లడ్డు వేలంపాటలో 1,00,000 రూపాయలతో లడ్డూను కైవసం చేసుకున్న పసుపులేటి వినయ్ రాయల్. తిరుపతిలోని నెహ్రూ నగర్ డైమండ్స్ బాయ్ గత 20 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహించే వినాయక చవితిని ఈ సంవత్సరం కూడా భారీ గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తిరుపతి యూత్ ఐకాన్ పసుపులేటి వినయ్ రాయల్ విఘ్నేశ్వరుడి పూజా కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వాదాలు పొందారు. అనంతరం నెహ్రూ నగర్ డైమండ్ బాయ్స్ నిర్వహించిన లడ్డూ ప్రసాదం వేలంపాటలో పోటా పోటీగా లడ్డూ వేలం జరిగింది. ఈ వేలంపాటలో పసుపులేటి రవిశంకర్ తనయుడు పసుపులేటి వినయ్ రాయల్ 1,00,000 రూపాయల వేలంపాటతో గణనాథుడి లడ్డూను కైవసం చేసుకున్నారు. ఈ పండుగ తిరుపతి పట్టణ ప్రజల కుటుంబంలో ఆనందాన్ని నింపి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి వినోద్ రాయల్, నెహ్రూ నగర్ డైమండ్ బాయ్స్ పాల్గొన్నారు.
1,00,000 రూపాయలకి లడ్డు వేలం పాడటం జరిగింది. ఈ సంవత్సరం పండగ రోజు ఆ 1,00,000 రూపాయలు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, మన వినాయకుడికి, బోలో గణేష్ మహారాజ్ కి.
బోలో గణేష్ మహారాజుకి. పోయిన సంవత్సరం మేము మొక్కుబడి లడ్డు వేలం పాట పాడినాము 1,00,000 రూపాయలకి. మాకు నెహ్రూ నగర్ డైమండ్ బాయ్స్, నెహ్రూ నగర్ వినాయకుడు దానికి పోయిన సంవత్సరం లడ్డు వేలం పాట పాడినాము 1,00,000 రూపాయలు. ఆ మొక్కుబడి ఇప్పుడు చెల్లించుకుంటూ 1,16,116 చదివించుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు అందరినీ చల్లగా చూడాలని, ఆ బిడ్డల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
పట్టణ ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణపతి స్వామి ఆశీస్సులు అందరికీ చల్లగా చూడాలని పసుపులేటి వినాయక.
పోయిన సంవత్సరం ఏ విధంగా అయితే లడ్డు వేలం పాడారో 1,00,000 రూపాయలకి, ఈ సంవత్సరం పండగ రోజుకి ఆ 1,00,000 రూపాయలు అనేది మాకు అందజేశారు కమిటీకి పసుపులేటి వినయ్ రాయల్ గారు, రవిశంకర్ గారు, వినోద్ గారు.